Triple X detergent soap subhamastu కార్యక్రమంలో grahabalam అంశానికి స్వాగతం. ఎవరైనా సరే నూతనంగా ఒక గృహం కట్టుకోవాలనేటువంటి తలంపులు వచ్చినప్పుడు ఆ తలంపులు కార్యాచరణ కావటానికి శక్తితత్వం ఎంతగానో సహకరిస్తుంది. కాబట్టి యాదేవీం సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్వై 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 నమో నమః అంటూ ధ్యానం చేయటం విశేషాంశం. ఒక గృహాన్ని కట్టుకోవటానికి ఆ స్థలం తనకు అనువుగా ఉంటుందా, లేక ఆ స్థలంలో ఏదైనా సరే విపత్కరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయా, ఆ స్థలంలో ఉన్నటువంటి దోషభూయిష్టమైనటువంటి ప్రభావాలు ఎలా ఉన్నాయి, ఆ స్థలం తనకు అదృష్టాన్ని చేకూరుస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని అంచనా వేసుకోవటానికి వీలుగా అక్కడ ఉన్నటువంటి అనుకూల వాతావరణ పరిస్థితుల్ని అంచనా వేసుకుంటూ చుట్టుపక్కల ఉన్నటువంటి vastu ప్రభావాన్ని కూడా అంచనా వేసుకోవాలి. నైరుతి మూల గనక కొండలు ఎత్తుగా గనక కనిపించినట్లయితే ఆ కొండకి కొద్ది దూరంలో ఈ యొక్క గృహ స్థలము నిర్మాణం చేసేది గనక ఉన్నట్లయితే ఆ స్థలంలో రాజభోగము, రాజకీయ లబ్ధి, అనేక విశేషాంశాలతో కూడినటువంటి ప్రభావాలు ఉంటాయి అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. నైరుతి మూల ఎత్తుగా గనక ఉన్నట్లయితే చాలా విశిష్టవంతమైనటువంటి ప్రభావాలతో జీవితం కొనసాగటానికి వాస్తుశాస్త్రరీత్యా కూడాను అత్యధికమైనటువంటి ప్రభావంతో జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అయితే నైరుతి ప్రభావం అలా ఉంచి కొండలు, కోనలు పరిసర ప్రాంతాల్లో స్థలాన్ని ఎంచుకొని అక్కడ గృహం కట్టేటప్పుడు ఆ కొండల్ని కొట్టడం చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి ఉత్తరం వైపు ఉన్నటువంటి ఎత్తు ప్రాంతాన్ని కొట్టకుండా వాటిని చదును చేయకుండా బాగానే ఉంటుందిలే, ఒక అందమైన ఆకృతిలో ఉంటాయి కదా అని చెప్పేసి ఆ యొక్క రాళ్ళు కొండల ఆకృతిలో అమర్చటం అనేటువంటిది మాత్రం శాస్త్రసమ్మతమైనటువంటి విరుద్ధతత్వాన్ని ప్రసాదిస్తుంది. ఆ ఇళ్ళు కట్టుకున్నప్పటికీ ఆ ఇంటిలో నివసించేటువంటి వారికి అనేక ఈతి బాధలు ఎదుర్కోవలసిన పరిస్థితి కూడా ఉంటుంది అని చెప్పేసి గ్రహించాలి. పట్టణాల ప్రాంతాల్లో ఎత్తుగా ఉండేటువంటి కొన్ని ప్రాంతాలలో అందమైనటువంటి గృహాలు కట్టుకున్నప్పటికీ ఆ వాస్తుశాస్త్ర రీత్యా నైరుతి దిశలో ఎత్తుగా ఉన్నప్పటికీ ఉత్తర దిశలోను తూర్పు దిశలోను ఎత్తుగా ఉన్నటువంటి ఆ కొండ గుట్టలు ఇంటిలోనికి చొచ్చుకొని వచ్చినట్టు నిర్మాణం చేస్తూ ఉన్నారు. దానివల్ల విపత్కరమైనటువంటి పరిస్థితులు, ఆ ఇంట శాంతియుత సహజీవన వాతావరణంలో కించిత్తు తేడాలు కనిపించడానికి vastu సహకరిస్తుంది అనే విషయాన్ని ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగాలి. ఎప్పుడూ కూడాను నైరుతి దిశలో మీరు ఎంత ఎత్తులో ఉన్నటువంటి కొండలు కోనలు ఉన్నప్పటికీ పర్వాలేదు, కానీ ఉత్తరము తూర్పు దిశల్లో కనుక ఉన్నట్లయితే వాటిని చదును చేయాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి సూత్రాన్ని మాత్రం మనం పాటించక తప్పదు. అలాగే పడమర నైరుతి మూల ఎత్తైనటువంటి గుట్టలు ఉన్నప్పుడు ఆ గుట్టలు కూడాను ట్రెపీజియం ఆకృతిలో గనక నిర్మాణాత్మకమైనటువంటి చర్యలుగా గనక ఏర్పాటు చేస్తూ చక్కగా అందంగా గనక చుట్టూ పరిసర ప్రాంతాన్ని అమర్చి దాని చుట్టూతా కూడాను చక్కటి లాను గనక ఏర్పాటు చేసినట్లయితే చూడముచ్చటగా ఉండటమే కాకుండా వాస్తుశాస్త్రరీత్యా కూడాను శతవిధాల సహకరిస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. కొండ ప్రాంతాల్లో ఇళ్ళు కట్టుకునేటువంటి వాళ్ళు ఎత్తైనటువంటి ప్రాంతం కదా, మాకు రేపు వర్షం వచ్చినప్పటికీ కూడా నీరు లోపలికి రాకుండా ఉంటుంది అని చెప్పేసి ఎత్తైన ప్రాంతాల్ని ఎంచుకోవటం జరుగుతూ ఉంటుంది చాలామంది. ఆ ఎత్తైన ప్రాంతాలలో నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు చేపట్టే వాళ్ళు అత్యధికంగా స్థలాన్ని సేకరించటం, అందమైనటువంటి గృహాన్ని కట్టుకొని తూర్పు దిశలో కొద్దిపాటి స్థలంలోనే ఫౌంటైన్స్ లాంటివి, అంటే పైకి నీరు విరజిమ్మేటువంటి వాటిని నిర్మాణం చేసేటువంటి విధి విధానం ఏర్పాటు చేసుకుంటున్నారు. ఎప్పుడైనా సరే ఇంటికి ఫౌంటైన్స్ నిర్మాణం చేసేటప్పుడు ఇరవై అడుగుల దూరంలో ఉండి తీరాలి తూర్పు దిశలో అనేటువంటి విషయాన్ని తప్పనిసరిగా గుర్తెరగాలి. ఇరవై అడుగుల దూరం కాకుండా దగ్గరగా గనక నిర్మాణం చేసినట్లయితే చాలా విచిత్రవంతమైనటువంటి పరిస్థితుల ప్రభావానికి వాస్తుశాస్త్రరీత్యా గురి కావాల్సి వస్తుంది అనే విషయాన్ని కూడా ఇక్కడ గుర్తెరగాలి. గృహాలలో గనక ఫౌంటైన్ వంటివి గనక నిర్మాణం చేసుకునేటువంటి వాళ్ళు చాలా దూరంగా నిర్మాణం చేసుకొని చుట్టూతా అనేక రకాలైనటువంటి పూలతో కూడినటువంటి చెట్ల అలంకరణ తత్వాన్ని ఏర్పాటు చేసుకోవటంలో ఏమాత్రం సందేహం లేదు. ప్రకృతి అనేది పరమేశ్వర తత్వానికి నిదర్శనంగా చెప్పబడినటువంటి విశేషాంశం కాబట్టి మీరు వ్యాపార సంస్థలు కానివ్వండి, లేక ఇళ్లల్లో కానివ్వండి, ఏదైనా ఆఫీస్ రూమ్ ఏర్పాటు చేసుకున్నప్పుడు నైరుతి లేక దక్షిణ దిశలో కొండలకు సంబంధించినటువంటి చక్కటి చిత్రపటాలను మీరు గోడలకు తగిలించుకున్నట్లయితే, లేక పరమేశ్వరుడు ధ్యాన నిమగ్నుడై కొండపైన అలా ఆసీనుడై ధ్యానం చేస్తున్నటువంటి చిత్రపటాన్నైనా సరే మీ యొక్క సీటు వెనకాల, అంటే మీరు నైరుతిలో కూర్చొని తూర్పు లేక ఉత్తరం చూస్తూ ఉన్నటువంటి ఆఫీస్ రూముల్లో మీ యొక్క వెనకాల గనక ఇటువంటి చిత్రపటములు లేక కొండలు కోనలకు సంబంధించినటువంటి విశేషాంశ తత్వంలో కూడినటువంటి ఫోటోలను చక్కగా అలంకరించుకున్నట్లయితే వివిధ రకాల అభివృద్ధికరమైనటువంటి ప్రభావంతో మీరు వాస్తుశాస్త్రరీత్యా విరాజిల్లటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా కొండపై నుంచి నీరు పడుతూ ఉన్నట్టుగా ఉన్నటువంటి చిత్రపటాల్ని ఈశాన్య ప్రాంతంలో మీరు గనక నిర్మాణం చేసుకున్నట్లయితే చక్కటి సత్ఫలితాన్ని ప్రసాదించడానికి ఆస్కారం ఉంటుంది. వాయువ్య మూల ప్రకృతి సౌందర్యంతో కూడినటువంటి చిత్రపటాలను లేక ఆంజనేయ స్వామి వారి యొక్క చిత్రపటాన్ని, ధ్యానాంజనేయ స్వామి యొక్క చిత్రపటాన్ని మీ గదిలో వాయువ్య ప్రాంతంలో గనక తగిలించినట్లయితే విశిష్టవంతమైనటువంటి అభివృద్ధికరమైన సంఘటనలు ఏర్పడతాయి. ఇంతటి మహోన్నతమైనటువంటి తత్వచింతన వాస్తుశాస్త్రంలో నిగూఢమైనటువంటి రహస్యంగా చెప్పడం జరిగింది.